Japanese walking Japan వాళ్ళ ఆరోగ్యం ఆయుష్ పెంచడంలో అతి ముఖ్య పాత్ర Japanese walking స్టైల్. మన పూర్వీకుల ఆరోగ్యం మెరుగ్గా ఉండడానికి, ఇప్పుడు మన ఆరోగ్యం పాడవడానికి మేజర్ డిఫరెన్స్ మనం నడక తగ్గించడమే. పరిగెత్తడం లేదా జాగింగ్ చేయడం వల్ల మన జాయింట్స్ మీద విపరీతంగా ప్రెషర్ పడుతుంది. అలాగే మన ఆర్గన్స్ మీద కూడా చాలా ప్రెషర్ పడుతూ ఉంది. సో జాగింగ్ కంటే వాకింగ్ చాలా మేలు చేస్తుందని శాస్త్రీయంగా ఎంతో మంది సైంటిస్టులు చెప్తా ఉన్నారు. కానీ వాకింగ్ లో కూడా చాలా మెలకువలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఈ Japanese walking. ఈ వాకింగ్ ప్యాటర్న్ లో మూడు నిమిషాలు మనము కొంచెం వేగంగా నడుస్తాము. అలాగే తర్వాత నెక్స్ట్ మూడు నిమిషాలు మనం స్లోగా నడుస్తాం. ఈ సైకిల్ మూడు నిమిషాలు వేగంగా, మూడు నిమిషాలు నెమ్మదిగా మనం నడవడం వల్ల నార్మల్ వాకింగ్ కంటే కూడా, జాగింగ్ కంటే కూడా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతున్నాయి. ముఖ్యంగా వాకింగ్ వల్ల మన లోవర్ బాడీ అంటే చూసుకుంటే మన కాళ్ళు చాలా బలంగా, అంటే మజిల్స్ చాలా బలంగా మారుతాయి. జాయింట్స్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా బలంగా మారడానికి ఈ వాకింగ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే రిథమిక్గా మనం త్రీ మినిట్స్లో త్రీ మినిట్స్ ఫాస్ట్గా వాకింగ్ చేయడం వల్ల ఇంకా అదనంగా చాలా ప్రయోజనాలు చేకూరుతున్నాయి అని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. సో ముఖ్యంగా మన పిక్కలు చూసుకుంటే మన సెకండ్ హార్ట్ అని చెప్పొచ్చు. మనకు లోవర్ బాడీ నుంచి మన హార్ట్కి పంప్ చేసేది మన పిక్కలే. సో మన పిక్కలు, మన తొడ భాగము ఇవన్నీ కూడా బలంగా మారడం వల్ల మన హార్ట్ ఎక్స్ట్రా రక్తనాళాలన్నీ ఓపెన్ అయిపోయి న్యాచురల్ బైపాస్ లాగా అయ్యి మన హార్ట్ హెల్త్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. హార్ట్ అటాక్ ప్రూఫ్గా మారుతుంది అని చెప్పేసి సైంటిస్టులు చెప్తా ఉన్నారు. ఈ మైండ్ఫుల్ వాకింగ్ వల్ల, అంటే స్లో అండ్ స్పీడ్ పెంచుతూ మనం వాకింగ్ చేయడం వల్ల కూడా బ్రెయిన్ కాగ్నిటివ్ ఫంక్షన్స్ చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల స్ట్రెస్ మేనేజ్మెంట్ లో కానీ, బ్రెయిన్ హెల్త్ ఇంప్రూవ్ చేయడంలో కానీ ఈ Japanese walking అనేది చాలా ఉపయోగపడుతుంది. తర్వాత మనకి లంగ్స్ కండరాలు కూడా చక్కటి ట్రైనింగ్ అవుతుంది. ఆక్సిజన్ లెవెల్స్ కూడా చాలా బ్రహ్మాండంగా మనకు అందడం వల్ల మన లంగ్ కెపాసిటీ కూడా ఇంప్రూవ్ అవుతా ఉంది. ఈ ఇంటర్వెల్ వాకింగ్ వల్ల మనకు మెటబాలిజం అనేది నార్మల్ వాకింగ్ కంటే కూడా చాలా చక్కగా ఉంటుంది. దానివల్ల వెయిట్ లాస్ లో కూడా ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో మనందరికీ తెలిసిందే, బలమైన కాళ్ళు ఉండడం వల్ల ఎంత వయసు మీద పడ్డా కూడా మీరు ఎవ్వరి మీద ఆధారపడకుండా జీవించడం ప్రతి ఒక్కరి కల. Last but not least benefits ఏంటంటే మీ బ్లడ్ షుగర్లో కూడా చాలా మంచి మార్పు వస్తుందని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు.